శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అలా బ్రహ్మ విష్ణులు యుద్ధం చేయడం, రాక్షసులను సంహరించడం చూసి ఇంద్రుడు కూడా వజ్రాయుధం పట్టుకుని యుద్ధానికి దిగాడు. ఆయన్ని చూసి ఖలుడను అసుర సత్తముడు తాను యుద్ధం చేస్తున్న గదాధరుణ్ణి, విమానస్థుడైన బ్రహ్మను వదిలి ఇంద్రుని మీదకు పిడికిలి బిగించి లంఘించాడు. దేవదానవులకు అజేయుడైన ఆ బలశాలి మీద దేవరాజు వేయి అంచులు గల తన వజ్రాన్ని గిరగిరా తిప్పి బలం కొద్దీ పోరా పో మూర్ఖ, ఈ దెబ్బతో చచ్చావంటూ విసిరివేశాడు. ఆ వజ్రం ఆ బలుని నెత్తికి తగిలి వేయి ముక్కలైపోయింది. నారద, అంతటా ఆ బలుడు ఇంద్రుని ఎదుర్కొనగా అతడు భయంతో రణం వదిలి వెనకముఖం పట్టాడు. అతన్ని చూసి జంభుడు ముందుకు వెళ్ళి, నీవు దేవతల ప్రభువై ఉండి ఇలా యుద్ధం వదిలి వెళ్ళడం యుక్తం కాదు, నిలు నిలువమంటూ ఎదుర్కొనగా ఆ దేవపతి త్వర త్వరగా విష్ణువు వద్దకు వెళ్ళి, ప్రభు, నీవు నా స్వామివి, నేను శరణాగతుడను, నిరాయుధుడైన నన్ను జంభుడు తరుముతున్నాడు, భగవాన్ ఆయుధం ఏదైనా త్వరగా ఇవ్వండని వేడుకున్నాడు. అందుకా విష్ణువు, ఓ ఇంద్ర, నీ గర్వంటెక్కువ, వదిలి వెళ్ళి ఆ అగ్నిదేవుని వేడుకో, ఆయన ఆయుధం ఇస్తాడని చెప్పాడు. జనార్దనుని మాట విని పరుగు పరుగున అగ్ని వద్దకు పోయి, ఓ దేవపతి, ఓ అగ్ని, శరణు శరణు, నా వజ్రం విరిగిపోయింది, జంభుడు యుద్ధానికి పిలుస్తున్నాడు, దయచేసి నాకు ఆయుధాన్నిచ్చి కాపాడమనగా పావకుడు, ఇంద్ర, రాజుననే గర్వం విడిచి నన్ను అర్థించినందుకు సంతోషం, ఇదిగో అమోఘమైన శక్తి తీసుకొనమని తన శక్తితో కూడిన ఆయుధాన్ని ఇచ్చి స్వర్గానికి వెళ్ళిపోయాడు. నారద, అలా అగ్నిదత్తమైన నూరు గంటలతో అలరారే దారుణ శక్తిని గ్రహించి ఆ శతముఖుడు జంభుని చంపుటకు ఉద్యమించాడు. ఆ లోపుననే ఆ దైత్యుడు మెరుపుదాడి చేసి తన పిడికిలితో ఇంద్రుని ఐరావతం కుంభస్థలం బద్దలు చేశాడు. దానితో ఆ ఏనుగు పూర్వం ఇంద్రవజ్రహతమైన శైలంలాగా కూలిపోయింది. ఏనుగు మీద నుంచి దూకి ఇంద్రుడు మందగిరిని మందరగిరిని వదిలి భూమి మీద పడిపోయాడు. అలా కింద పడిపోతున్న ఇంద్రుని చూసి సిద్ధచారణులు, శక్ర, పడిపోకము, అక్కడే నిలబడమని చెప్పారు. ఆ ఇంద్రుడు యోగశక్తితో క్షణకాలం నిలబడి యానం లేకుండా శత్రువుతో ఎలా పోరాడగలను అన్నాడు. అందుకు ఆ దేవగంధర్వులు, ప్రభు, చింతింపకము, మేమొక రథం పంపుతున్నాము, దానిపైకెక్కి యుద్ధం చేయండి అని చెప్పి మరుక్షణమే శుభలక్షణాలు కలిగి విశాలమై వానర ధ్వజంతో ఆకుపచ్చని ఉత్తమాశ్వాలు కలిగి చిరుగంటలతో బంగారంతో నిర్మించబడ్డ రథాన్ని విశ్వావసు మొదలైన దేవతలు తెచ్చి ఇచ్చారు. అయితే సారథి లేని ఆ రథాన్ని చూసి సారథి లేకుండా గుర్రాలను అదుపులో పెట్టుకుంటూ ఒక్కడిని ఎలా పోరాడగలను? సారథిని ఎవరినైనా పంపితే నేను యుద్ధం చేసి శత్రు సంహారం చేస్తాను, లేనిచో వీలు పడదని ఇంద్రుడన్నాడు. అంతటా నారద, ఆ గంధర్వులు, దేవరాజా, మా వద్ద సారథి ఎవరూ లేరు, మీరే స్వయంగా రథం నడుపుకుని యుద్ధం చేయవలసిందే అనగా ఆ ఇంద్రుడు ఆ ఉత్తమ స్యందనాన్ని వదిలి ఒడలి మీది హారాలు వస్త్రాలు ఊడిపోగా ఆయుధాలు కవచం జుట్టుముడి వీడి తల వణికిపోతుండగా భూమి మీద పడిపోయాడు. ఆ సహస్రాక్షుని పతనం చూసి భూమి కంపించింది. అలా కంపిస్తున్న భూమిని చూసి శమీకుడను మహర్షి భార్య భర్తను చూసి మహర్షి భార్య భర్తను చూసి, నాథ, వెంటనే మన పసివాడిని తెచ్చి బయట పడేయండి, ఆలసించవద్దన్నది. అందుకు కారణం అడిగిన భర్తతో ఆ శీలవతి, స్వామి, భూమి కంపించిన క్షణంలో బయటపడేసిన వస్తువులు ద్విగుణంగా వృద్ధి అవుతాయని దైవజ్ఞుల వచనమని చెప్పగా ఆ ముని వెంటనే తన పసిబాలుని ఇంట్లో నుంచి బయట పడవేసి లోపల కట్టిపడవేసిన రెండెడ్లను కూడా తెచ్చుటకు లోపలికి వెళ్ళాడు. అంతటా ఆమె వారించి, నాథ, సమయం మించిన తర్వాత బయట వేసిన వస్తువుల్లో సగం నశించిపోతాయని ఆ ప్రయత్నాన్ని ఆపింది. ఆ దేవర్షి ఓ దేవర్షి, అంతటా ఆ శమీకుడు బయటకు వెళ్ళి చూడగా సరిగ్గా తన కుమారుని పోలిన మరొక బాలుడు ఉండడం చూసి అద్భుతానంద పరవశుడయ్యాడు. ఆ రెండవ బాలుడు దేవప్రార్థన చేయడం చూసి యోగ్యురాలైన తన గృహిణితో, ప్రేయసి, ఈ రహస్యం అద్భుతం, నాకు తెలియరాకున్నది. ఈ రెండవ బాలుని గుణగణాలు, భవిష్యత్తు, అదృష్టం, అతడు చేయబోవు కర్మలు ఎలా ఉంటాయో ఆ విషయం కూడా చెప్పమని అర్థించారు. అందులకామె, నాథ, ఆ విషయాలు మరొకప్పుడు చెప్పెదను, నేడు కాదనగా ఆ బ్రాహ్మణుడలా కాదు, నాకిప్పుడే చెప్పాలి, లేనిచో నేను ఈరోజు భోజనమే చెయ్యనని పట్టుబట్టాడు. అంతటా ఆమె, సరే, మీరు గందరగోళంలో పడి అడుగుతున్నారు కనుక హితవాక్యాలు చెబుతాను వినండి. ఈ బాలుడు రథచోదకుడవుతాడు అని చెప్పింది. ఆమె నోటి నుండి ఆ మాటలు వెలువడ్డంతనే ఆ బాలుడు ఏమీ తెలియని వాడై ఉండయు పైకి ఎగిరి ఇంద్రునికి సహాయం చేయుటకు వెళ్తున్న సంగతి గ్రహించిన విశ్వావసు మొదలైన గంధర్వులంతా తమ తేజస్సును అతనికి ధారపోశారు. అలా గంధర్వ తేజోయుక్తుడై ఆ శిశువు శక్రుని సమీపించి, దేవరాజా, రెండు రెండు, నీకు ప్రియం కలుగునట్టు సారథ్యం చేస్తానన్నాడు. అది విని ఇంద్రుడు, నీవెవరి పుత్రుడవు బాబు? అశ్వాలను ఎట్లు అదుపు చేయాలో తెలుసునా నీకు అని సందేహంగా ఉంది అని అడిగాడు. అందుకు ఆ శిశువు, సురేశ్వర, ఋషి తేజస్సుతో భూమి నుండి ఉద్భవించాను, గంధర్వ తేజంతో వృద్ధి నొందాను, అశ్వయానంలో విశారదుడినని చెప్పగా యోగుల్లో శ్రేష్ఠుడుగా ఆ ఇంద్రుడు మాతలి అని పేరుగల ఆ బాలుడు వినువీధికి వెళ్ళారు. త్రిదశాధీశ్వరుడుగా ఆ ఇంద్రుడు ఉత్తమ రథం మీద కూర్చోగా ఆ బాలుడు శమీక ఋషి పుత్రుడు గుర్రాల పగ్గాలను పట్టుకొని నిలబడ్డాడు. అంతటా ఆ దేవరాజు మందరగిరికి వెళ్ళి శత్రుసేనలోకి ప్రవేశించాడు. అక్కడ తేజస్వికి ఒక మహాధనస్సు పంచవర్ణాలతో తెలుపు, ఎరుపు, గోధుమ, పసుపు రంగులలో బాణసమూహంతో కూడి అతనికి కనిపించింది. అలా సంతోషంతో ఆ సురశ్రేష్ఠుడు ధనుర్బాణాలు గ్రహించాడు. తర్వాత సత్వరజస్తమో గుణాత్మకులైన త్రిమూర్తులకు మనసా నమస్కరించి ఆ మహాచాపాన్ని సంధించి బాణం తొడిగాడు. అంతా ఆ శతక్రతువు ధనస్సు నుంచి నెమలి ఈకల రెక్కలతో రెపరెపలాడుతూ పుంఖాన పుంఖాలుగా మహోగ్రశరాలు వెలువడి శత్రు సంహారకాండ సాగించాయి. బ్రహ్మ విష్ణు శివనామాంకితాలై శత్రువులను దూ దునుమాడుతూ వెడలిన ఆ బాణాలు భూమి ఆకాశాలను దిశ విదిశలను కప్పివేశాయి. నారద, వాటి తాకిడికి ఏనుగులు పీనుగులయ్యాయి, రథాలు విరిగిపోయాయి, అశ్వాల అశ్వాలు ఎగిరిపోయాయి, అశ్వాల శ్వాసలు ఎగిరిపోయాయి. మావటి వాండ్రు విలవిల్లాడుతూ నేల కొరిగిపోయారు. శత్రువాహినిలో అత్యధిక భాగం హతమైంది. ఇంద్రుని బాణాగ్నికి దహించుకుపోతున్న తమ సైన్యాన్ని చూసి కుజంభజంభులిద్దరూ భయంకరమైన గదాదండాలు తిప్పుతూ క్రోధోన్మత్తులై ఆ మహాత్ముడగు సురనాయకుని సమీపించారు. అలా ఇంద్రుని మీద కురుచుకున్న కొరుకుచున్న వార్లను చూసి శ్రీహరి శత్రు వినాశకరమైన సుదర్శన చక్రం వేగంగా తిప్పి కుజంభుని మీదకు వదలగా దాని అగ్నిజ్వాలలకు వాడు ప్రాణాలు కోల్పోయి రథం మీద నుంచి కింద పడిపోయాడు. అలా మాధవుని చేతిలో తన సోదరుడు చచ్చుట చూసి జంభుడు కోపంతో నిప్పులు ఉరుముతూ చావుమూడిన లేడి సింహం మీదకు లంఘించినట్టు దేవరాజు మీద విరుచుకుపడ్డాడు. అలా ఎత్తి వస్తున్న జంభుని చూసి శక్రుడు ధనుర్బాణాలు వదిలి మృత్యుదండం లాంటి అగ్నిదత్తమైన శక్తిని తీసుకుని వాని మీదకు గట్టిగా విసిరాడు. గంటలు గలగలా ధ్వనులతో తన మీదకు వస్తున్న ఆ శక్తి మీదకు వాడు గదను ప్రయోగించాడు. ఆ గదను క్షణకాలంలో భస్మం చేసి ఆ శక్తి సూటిగా వెళ్ళి జంభుడి వక్షాన్ని చీల్చివేసింది. దాంతో ఆ దేవ విరోధి విగతప్రాణుడై నేల కొరిగిపోయాడు. వాని మరణం చూసి రాక్షసులు కూడా పలాయనం గావించారు. జంబుడు హతుడై రాక్షస బలాలు విరిగిపోవడంతో ప్రమథదేవగణాలు జనార్దనుని పూజించారు, ఇంద్రుని ప్రశంసించారు. అంతటా ఆ పర్వత భేదీశ్వరుని ఎదుటకు వెళ్ళి నిలిచాడు. పులస్త్యుడిలా అన్నాడు. అలా నడుం విరిగిన దైత్యసేనను చూసి శుక్రాచార్యుడు అంధకాసురునితో, ఓ వీరా, రమ్ము, నేటికి ఇంటికి మరలివచ్చి ఈ మందరగిరి మీద హరునితో పోరాడుదామనగా అతడు, బ్రహ్మర్షి, తమరు చెప్పినది యుక్తం కాదు. నా కుల గౌరవ ప్రతిష్టలు మంటగలపి యుద్ధభూమి విడిచి రాజాలను. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నా అమోఘ వీర్యాన్ని ప్రదర్శించి నేడు ఇంద్రమహేశ్వరులతో సహా దేవదానవ గంధర్వులందరినీ జయిస్తాను, చూస్తూ ఉండండని ఆ హిరణ్యాక్షనందనుడు తన సారథిని బుజ్జగిస్తూ మృదు వచనాలతో ఇలా అన్నాడు. ఓ మహావీర సారథి, మన రథాన్ని శంకరుడున్న వైపు శంకరుడున్న వైపుకు నడుపుము. నా బాణ పరంపరతో ఈ ప్రమధామర వాహినులను పరమార్చెదను. అంధకుని మాటలు విని సారథి అట్లే అని ఉత్తమ అశ్వాలను చండ్రకోలతో గట్టిగా ప్రహరించాడు. మహావేగంతో పరిగెత్తే ఆ అశ్వాల నడుములు నొప్పి పెట్టగా ఎంతగా ప్రయత్నించినా వేగం అందుకోలేదు. కుంటుకుంటూ మెల్లగా రథాన్ని లాగుతూ మందరశైలం మీద ప్రమథల సేనను సమీపించేసరికి సంవత్సర కాలం పట్టింది. అంతటా అంధకుడు ప్రచండమైన ధనస్సు నిక్కుపెట్టి తన బాణవృష్టితో ఇంద్రోపేంద్ర మహేశ్వర సహితంగా ప్రమథదేవ గణాలందరినీ ముంచివేశాడు. త్రిలోక రక్షకుడైన చక్రపాణి జనార్దనుడు బాణాలతో కప్పబడ్డ ఆ సైన్యాన్ని చూసి వారలతో ఇలా అన్నాడు. ఓ దేవశ్రేష్ఠులారా, అలా చూస్తూ కూర్చున్నారెందుకు, లేవండి. వీరు చచ్చినప్పుడే మనకు జయం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. విజయం పొందదలిస్తే నేను చెప్పినట్టు చెయ్యండి. సారథితో సహా వీని అశ్వాలు మట్టు పెట్టండి. రథాన్ని విరగొట్టి శత్రువును విరధుని గావించండి. అప్పుడు హరుడు వీడిని దగ్ధం గావిస్తాడు. ఈ దుష్టుని ఏమాత్రం ఉపేక్షించకూడదని హెచ్చరించినంతనే ఆ ప్రమథ దేవగణాలు ఇంద్రుడు విష్ణువు తోడ్పడగా సన్నద్ధులయ్యారు.
జనార్దనుడగు విష్ణువు రెప్పపాటు కాలంలో తన గదతో కాటుక కొండల్లాంటి గుర్రాలను వేయింటిని మట్టుపెట్టాడు. గుర్రాలు చావగానే స్కందుడు సారథిని ఒడిసిపట్టి తన శక్తితో గుండెలు చీల్చి నేల మీద విసిరికొట్టాడు. సారథి నేలగూలుటతో వినాయకాది ప్రమథులు, ఇంద్రాది దేవతలు చక్రాలు ఇరుసు కేతనంతో సహా రథాన్ని ముక్కలు ముక్కలు గావించారు. అంత మహా తేజస్వియగు ఆ దానవుడు రథాన్ని ధనుస్సును వదిలి గద తీసుకుని దేవతల మీదకు లంఘించాడు. ఏడెనిమిది అడుగులు వెళ్ళి నిలబడి శివుని చూసి మేఘగంభీర స్వరంతో హేతుబద్ధంగా ఇలా అన్నాడు. ఓ భిక్షు, నీ ఇంద్రుడు సహాయపడుచుండగా నేను అసహాయుడుగా నిలిచిపోయాను. అయినా నేను జయించి తీరుతాను. చూడు నా పరాక్రమం. అంధకుడి మాటలు వింటూనే శంకరుడు ఇంద్రుడు బ్రహ్మతో సహా ఆ దేవతలందరినీ తన దేహంలోకి వేసుకున్నాడు. అలా అందరినీ తన శరీరంలో ఉంచుకుని శంకరుడు, అరే దుష్టా రారా, నేను ఒక్కడినే రాని వాడిని యుద్ధానికి ఆహ్వానించాడు. అలా సర్వామరగణాలు క్షణంలో పాటు క్షణంలో మటమాయం కావడం చూసి అబ్బురపాటుతో వాడు గదం తీసుకుని శివుని మీదకు దూకాడు. వాడు తన వైపు వేగంగా రావడం చూసి హరుడు వృషభాన్ని దిగి శూలపాణి అయి గిరిప్రస్థం మీద నిలబడ్డాడు. వాడు దగ్గరకు రాగానే త్రిలోక భయంకరమైన భైరవ రూపం ధరించి వాడిని హృదయంలో పొడిచాడు. ఓ ముని, ఆ సమయాన భయంకరమైన దంష్ట్రలతో కోటి సూర్యుల కాంతితో పులితోలు జటాజూటం ధరించి మెడలో నాగహారాలు వేలాడుతుండగా పది బాహువులతో మూడు నేత్రాలతో శివుడు ఆ శాశ్వతుడు శుభంకరుడు భూతభావనుడు వెలిగిపోయాడు. తన వక్షస్థలం పగిలినా ఆ మహాదైత్యుడు ఆ భైరవమూర్తిని శూలంతో పాటు ఎత్తుకొని క్రోసం దూరం పారిపోయాడు. అంతా ఆ భగవంతుడు తమాయించుకుని మహావేగంతో వాడిని గదతో కూడా శూలానికి గుచ్చి చీల్చాడు. ఆ దైత్యుడు కూడా గదతో హరుని నెత్తిమీద ప్రహరించాడు. శివుని చేతిలోని శూలం లాక్కుని ఎగిరి దూకాడు. ఆ సర్వాధారుడు యోగేశ్వరుడైన ప్రజాపాలకుడు శత్రుగదాఘాతానికి చిట్లని తలతో నిలబడగా వ్రణం నుండి నాలుగు ధారలు కట్టి రక్తం కారింది. తూర్పు దిశగా కారిన ధార నుంచి పద్మమాలాధరుడై అగ్ని సమప్రభతో విద్యారాజనే భైరవుడు బయలుదేరాడు. ఓం శాంతి శాంతి శాంతి.